బాపట్ల జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ 2019వ సంవత్సరంలో మేము బాపట్లలో అది స్థాపించాము. స్థాపించిన నాటి నుండి జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తున్నాము. మరి 2023 సెప్టెంబర్ మాసంలో మాకు జగనన్న కాలనీ దగ్గర హైవే పక్కనే ఒక 5 సెంట్ల స్థలం అప్పటి ప్రభుత్వం మాకు ఇచ్చింది. అక్కడ అసోసియేషన్ భవనం కట్టి అక్కడ కార్యకలాపాలు కొనసాగిద్దామని చెప్పి మేము అప్పట్లో నిర్ణయించుకొని అప్పుడున్న పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులను పిలిపించి మేము అక్కడ శంకుస్థాపన చేశాము. ఆ శంకుస్థాపన చేసిన తర్వాత భవన నిర్మాణం జరుపుకుందాం అనుకునే టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ రావడంతో నిర్మాణ పనులు మేము చేయలేకపోయాము. ఆ తర్వాత మేము నిర్మాణం చేయడానికి మరి దానికి ఆ స్థలానికి సంబంధించిన మంజూరు పత్రం కావాలని చెప్పి కొంతమంది నాయకులు మాకు చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మేము ఆ స్థలానికి ఓ పట్టా కానీ లేకపోతే పొజిషన్ సర్టిఫికేట్ కానీ కావాలని చెప్పి ఈరోజు గౌరవనీయులు కలెక్టర్ గారిని కలిసి మేము ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆయన కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఆర్డీఓ గారిని ఆదేశించారు. దాని మీద విచారించి నివేదిక సమర్పించాలని చెప్పి ఉన్నారు. మరి ఆ నివేదిక ప్రకారం మాకు ఆ స్థలానికి సంబంధించిన పట్టా కానీ పొజిషన్ సర్టిఫికేట్ కానీ ఇస్తే మేము వెంటనే అక్కడ భవన నిర్మాణం పూర్తి చేసి మరి జర్నలిస్టుల సంక్షేమానికి వారి కార్యకలాపాలకు ఉపయోగపడే విధంగా చేస్తామని బాపట్ల జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు ధనరాజుగా నేను తెలియజేస్తున్నాను.